Hello friends, welcome back to our channel. పాలస్తీనాకు మద్దతుగా నిలిచింది సౌదీ అరేబియా. ఆ వివరాలను వెల్లడించారు సౌదీ అరేబియా యువరాజు Mohammed bin Salman. Militant group Hamas ఇజ్రాయెల్ల మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో మొహమ్మద్ బిన్ సల్మాన్ పాలస్తీనాకు తమ రాజరికం మద్దతు ఉంటుందని ప్రకటించారు. పాలస్తీనా అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్తో మాట్లాడినట్లుగా తెలిపారు. యుద్ధ పరిస్థితులు పెరగకుండా నిరోధించడానికి తాము కృషి చేస్తున్నట్లు సౌదీ యువరాజు వెల్లడించారు. పాలస్తీనా ప్రజలకు తమ మద్దతు ఉంటుందని తెలిపారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం మరింత ముదిరింది. హమాస్ దాడులకు కౌంటర్గా ఇజ్రాయెల్ సైన్యం పాలస్తీనాపై విరుచుకుపడుతోంది. ఇరువైపులా వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. శనివారం తెల్లవారుజామున హమాస్ అకస్మాత్తుగా ఇజ్రాయెల్పై పెద్ద దాడిని ప్రారంభించింది. దీని కారణంగా మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తత గరిష్ట స్థాయికి చేరుకుంది. అమెరికా మధ్యవర్తిత్వంలో సౌదీ అరేబియాతో ఇజ్రాయెల్ శాంతి చర్చలు జరుపుతున్న తరుణంలో ఇజ్రాయెల్పై హమాస్ ఈ దాడికి దిగింది. హమాస్ దాడి జరిగిన సమయానికి సంబంధించి ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణీకరించడానికి సౌదీ చాలా దగ్గరగా ఉన్నందున ఇజ్రాయెల్ సౌదీ అరేబియా మధ్య చర్చలను భంగపరచడమే హమాస్ దాడి యొక్క ముఖ్య ఉద్దేశమని మాజీ యుఎస్ ఇంటెలిజెన్స్ సైనిక అధికారులు తెలిపారు. హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్లోకి చొరబడి 200 మంది ఇజ్రాయెల్ పౌరులను హతమార్చడంతో పాటు పలువురిని కిడ్నాప్ చేశారు. ఇజ్రాయెల్పై దాడి చేయడం ద్వారా జెరూసలేం వెస్ట్ బ్యాంక్లోని అల్ అక్సా మసీదుపై ఇజ్రాయెల్ చేసిన దాడులకు ప్రతీకారం తీర్చుకుంటున్నట్లు హమాస్ పేర్కొంది. అయితే ఇజ్రాయెల్ సౌదీ శాంతి చర్చలను నిలిపివేయాలనే ఉద్దేశంతో హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసిందని అమెరికా మాజీ ఇంటెలిజెన్స్ సైనిక అధికారులు చెబుతున్నారు. ఇజ్రాయెల్ సౌదీ అరేబియా మధ్య ఒక చారిత్రాత్మక శాంతి ఒప్పందం సంతకం చేయబోతోందని, దీనిని అడ్డుకునేందుకు హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసినట్లు అధికారులు తెలిపారు. నాటో మాజీ commander retired navy admiral James Stavridis మాట్లాడుతూ ఈ దాడి వెనుక ఇరాన్ ఉందని, దీని ద్వారా దాని ప్రధాన శత్రువు ఇజ్రాయెల్పై ఒత్తిడి తీసుకురావాలని కోరుకుంటున్నట్టు చెప్పారు. అమెరికా సౌదీ ఇజ్రాయెల్ మధ్య చర్చలు సాగుతున్న తరుణంలో పాలస్తీనా నిర్విరామంగా మారిందని, ఇలాంటి దాడులు జరుగుతున్నాయని అమెరికా మాజీ అధికారి అంటున్నారు. కొద్ది రోజుల క్రితం Saudi crown prince Mohammed bin Salman, Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అందరూ సౌదీ అరేబియా ఒప్పందానికి మద్దతు ఇచ్చారని అమెరికా, ఇజ్రాయెల్, సౌదీ అరేబియా దౌత్యవేత్తలు అమెరికన్ న్యూస్ వెబ్సైట్ ఏబీసీకి తెలిపారు. ఇజ్రాయెల్ను దౌత్యపరంగా గుర్తించింది సౌదీ అరేబియా ఇజ్రాయెల్ను గుర్తించడానికి అంగీకరిస్తే ఇతర అరబ్ దేశాలు కూడా ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణీకరించడానికి ప్రయత్నిస్తాయని దౌత్యవేత్తలు తెలిపారు. అరబ్ దేశాలు ఇజ్రాయెల్ మధ్య ఒప్పందాలు 1948 నుండి ఇజ్రాయెల్ దాని పొరుగు దేశాల మధ్య దశాబ్దాల శత్రుత్వాన్ని ముగించాయి.